హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. కొన్ని రోజులుగా ప్రతి మహిళ 200 అలాగే ఆధార్ కార్డు పట్టుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అనేది చేసుకుంటున్నారండి. మీలో చాలామంది చేసుకునే ఉంటారు, కొంతమంది టీవీలో కానీ ఇంటర్నెట్లో కానీ ఖచ్చితంగా ఈ విషయం చూసే ఉంటారు. సో మీరు ఎందుకు అకౌంట్ చేసుకుంటున్నారని అడిగితే చంద్రబాబు నాయుడు గారు మనకి నెలకి సూపర్ 6 పథకాల్లో చెప్పినట్టుగా నెలకు 1500 వేస్తానని చెప్పారు కదా, అందుకే ఈ అకౌంట్ అని చెప్తున్నారు వాళ్ళని అడుగుతూ ఉంటే. సో అసలు విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకం ప్రకారం 18 నుంచి 59 ఏళ్ళు ఉన్న మహిళలకి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి 1500 వేస్తానని ఆయన చెప్పారనమాట సూపర్ 6 పథకంలో. సో ఇది ఏంటి అంటే ఆడబిడ్డ నిధి పథకం. ఇప్పటి వరకు మనకి ఎటువంటి అప్లికేషన్ ఏమీ లేదండి. ఇది బ్యాంక్ అకౌంట్లో మనకి ప్రతి ఒక్కరికి సేవింగ్స్ అకౌంట్ ఉండే ఉంటుంది కదా, ఆ అకౌంట్లోనే ఆధార్ లింక్ అయి ఉన్న దానికి కన్ఫామ్గా అందులో పడిపోతుంది అనమాట. దీనికి ప్రత్యేకించి postoffice అకౌంట్ ఏమీ అవసరం లేదు. ఒకవేళ ఇప్పటి వరకు మీకు అకౌంట్ లేదు, నాకు అసలు ఏ బ్యాంక్ అకౌంట్ లేదు, సేవింగ్స్ అకౌంట్ ఏమీ లేదు అనుకునే వాళ్ళు అయితే వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 200 కట్టి అకౌంట్ అనేది తీసుకోవచ్చు అనమాట. లేదు మాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది అంటే సో మీ ఆధార్కి ఏ అకౌంట్ అయితే లింక్ అయ్యిందో ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఎలా చేసుకోవాలో తెలియకపోతే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో అనేది షేర్ చేస్తాను. సో ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడిపోతాయంట. ఒకవేళ ఏ అకౌంట్ నాకు లింక్ అయ్యలేదు, నాకు బ్యాంక్ అకౌంట్ ఉంది బట్ ఆధార్ కార్డుకి లింక్ లేదంటే అది ఎలా చేసుకోవాలో కూడా కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా వీడియో అనేది చేస్తాను. మీకు బ్యాంక్ అకౌంట్ లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. పర్లేదు కొంచెం డబ్బులు మా దగ్గర ఉన్నాయి, మేము మామూలుగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటామంటే అక్కడే చేసుకోండి. సో మీకు అక్కడే NPCI link అనేది చేసేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని 1500 కోసం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేసుకునే అవసరం లేదు. సో ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. సో మీకు ఇందాక చెప్పిన విషయాల్లో ఏదైనా డౌట్ ఉంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి. ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.